మంది ఇలా అంటున్నారు, జాన్ పాల్ నేను ఒక్కనే కరెక్ట్, మిగతా అందరూ దొంగలే అని అందరిని విమర్శిస్తూ ఉంటాడు. ఇది పచ్చి అబద్ధం అబ్బా. నేను ఎప్పుడు చెప్పాను నేను ఒక్కనే కరెక్ట్ అని? ఎప్పుడైనా చెప్పానా? నేను చెప్పే వాక్యం కరెక్టు. ఇంకొకసారి చెప్పనా? ఇంకొకసారి చెప్పనా? నేను చెప్పే వాక్యం బైబిల్కి హండ్రెడ్ పర్సెంట్ సెట్ అవుతుంది. నేను కరెక్ట్ అని చెప్పట్లేదు, నేను సేవియర్ని కాదు. మొన్న ఎవరో ఒక అక్క పెట్టింది నాకు, చదివి వినిపిస్తాను చూడండి. ఓకే అన్నయ్య, and I mean while I want to say I have never seen any pastor or any preacher being so truthful to God, courageously working towards God's word, and no matter what happens you what happens you never had double minded. You are a sincere worker of God. Even Bartholomew had some qualities. He continued preaching about God even after his skin was shaved off or peeled. He bared many things for God. There are many Pauls and Peters or Stephens, but Bartholomew are rare. You are one in that అని రాసింది. తెలుగులో చెప్తాను. బర్తులమైని చర్మం ఊడదీస్తున్నా సరే క్రీస్తు కోసం భరించాడు. చాలామంది పౌళ్ళు ఉండొచ్చు, స్టెఫన్లు ఉండొచ్చు, పేతురు ఉండొచ్చు, కానీ బర్తులమై మాత్రం చాలా స్పెషల్ పర్సిక్యూషన్లో. నువ్వు ఒకడివి, బర్తులమై లాంటి వాడివి అని చెప్పింది ఇక్కడ దేవుని వాక్యం కోసం. నేనేం పెట్టానంటే, I'm not deserve for your appreciation. I have many weakness and I'm also sinner like as any other. I am I'm also sinner as like as any other. I'm trying to my best to teach Bible, but I'm struggling with sin. I'm not deserve to compare with great Bartholomew అని రాశాను నేను. మీకు స్క్రీన్ షాట్ కాబట్టి పెడతాను. ఆవిడేం పెట్టింది, పర్సనల్గా పెట్టింది నాకు. ఏం పెట్టింది, బర్తులమై మీరు ఒక్కరే అంత రాజీ పడకుండా వాక్యం చెప్తారు అనేటట్టుగా దేవుడి కోసం అని చెప్పింది. నేను అన్నాక నా వీక్నెస్లు నాకున్నాయి, నా స్ట్రగుల్స్ నాకున్నాయి, వాక్యం కరెక్ట్గా చెప్పడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. బర్తులమైతే నన్ను పోల్చొద్దని పెట్టాను. నేను ఎప్పుడు చెప్పాను నేను కరెక్ట్ అని? నేను ఎప్పుడు చెప్పాను నేను కరెక్ట్ అని? నేను ఇక్కడ నేను కరెక్ట్ అని చెప్పడానికి లేను. నేను చెప్తున్న వాక్యం బైబిల్కి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుంది, మీరు టెస్ట్ చేసుకోవడం చెప్తున్నాను. నన్నే ప్రీచ్ చేసుకోవడానికి లేను ఇక్కడ, నేను క్రీస్తును ప్రకటించడానికి ఉన్నా ఇక్కడ. నేను మంచి ఉన్నైతే మీకు వచ్చిన ఉపయోగం ఏంటి, చెడ్డన్నైతే మీకు వచ్చిన ఉపయోగం ఏంటి? నేనేం చెప్తున్నాను? ఒకవేళ నేను మంచి ఉన్నైతే వేసుకో ఎందుకు నమ్ముతాను? అసలు నమ్మను. మీకు అర్థమవుతుందా? కొత్త డాక్టర్ కంటే పాత పేషెంట్ ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందంట. కొత్త డాక్టర్ కంటే పాత పేషెంట్కి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందంట మెడిసిన్ మీద. ఎందుకని? అన్ని సమస్త రోగాలు ఉంటాయి, వేసుకొని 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 వాడు చెప్పేస్తుంటారు మెడిసిన్స్ అన్నీ. ఓల్డ్ పేషెంట్ అన్న మీకు ఇంత నాలెడ్జ్ ఎలా వచ్చిందన్న బైబుల్లో అంటే, పేషెంట్ని, చిన్న పేషెంట్ కాదు, ఎన్ని రకాల రోగాలు ఉన్నాయో అన్ని రకాల రోగాలు ఉన్నాయి కాబట్టి ఈ రోగాలన్నింటిలో దెబ్బలు తిని తిని మోస్ట్ ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట. భక్తునేం కాదు, అది మ్యాటర్ ఇక్కడ. మీకు అర్థమైంది నేను చెప్పింది? నేను నన్ను నేను ప్రకటించుకోవట్లేదు. అయితే వాక్యం మీరు చూడండి, నేను చెప్పిన వాక్యాన్ని తీసుకోండి, బైబిల్తో కంపేర్ చేసుకోండి. జీరో పాయింట్ వన్ పర్సెంట్ తేడా వచ్చినా సరే నేను మానేస్తాను. ఇది గర్వంతో అతిశయంతో చెప్పట్లేదు, దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ కాబట్టి చెప్తున్నాను. This is gift of God. నాకు కూడా తెలియదు. చాలామంది అడుగుతారన్నా మీరు భలే బోధిస్తారన్నట్టు, నాకు కూడా తెలియదు నిజంగానే. ఎప్పుడైనా ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు కారులో నా వీడియో నేను ప్లే చేసుకుంటాను. అది వింటూ ఉన్నప్పుడు నాకు ఇది ఎంతగా ఉంటుంది, ఇలా చెప్పానా ఇలా చెప్పానా అని. నాదైతే కదా, నేను నేను నాదై ఉంటే కనుక నేను బోర్ కొట్టేస్తుంది, అరే భలే ఉంది కదా భలే ఉంది కదా అనిపిస్తుంది. నేను చాలా సంవత్సరాల క్రితం సిలువ విలువ నీకు తెలుసా అని ఒక వీడియో మాట్లాడాను, పాతది, పాతలో మాట్లాడాను. ఒక దగ్గర నుంచి వస్తున్నాను, వేరే ఒక ఆమె మెసేజ్ పెట్టింది నాకు, చనిపోయిన తను మెసేజ్ పెట్టింది ఏమనంటే, బ్రదర్ ఇప్పుడే మీరు మాట్లాడిన సిలువ విలువ మీకు తెలుసా అని విన్నాను, బ్రదర్ ఏమి చెప్పారు వాక్యం అంటే అవునా అని చెప్పి దాన్ని నేను టైప్ చేసుకొని నా వీడియోని దాన్ని తీసుకొని ఏం చెప్పాను అబ్బా అని విన్నాను. వింటే నిజంగా లిటరల్గా చెప్తున్నా, ఇలా వెంట్రుకలు నిలవబడ్డాయి, అలా చక్కగా నిలవబడ్డాయి, గూస్ బంప్స్ అంటారు కదా, అలా నిలవబడ్డాయి. నాకు తెలియదు నేనేం చెప్పాను, కానీ చాలా బాగుంది, నచ్చింది. దా అది నాది కాదు, అది నేను కాదు, నాది నోరు మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, నాది నోరు మాత్రమే, మాటలు నావి కాదు, నాలెడ్జ్ నాది కాదు, ఇంతవరకు మాట్లాడుతూ నేను కాదు, సో నేను దాన్ని తీసుకోలేను. మీరు ఎలా ఆలోచిస్తారో నేను కూడా అలా ఆలోచిస్తాను. కాకపోతే ఎందుకో నా నోరును దేవుడు కోరుకున్నాడు, నాకు తెలియదు, అది కూడా రీజను. నా నోరుని దేవుడు కోరుకున్నాడు, నాకు తెలియదు రీజన్ ఎందుకో కూడా నాకు తెలియదు. నేను ఒకసారి ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటే కూర్చొని ఆలోచిస్తున్నా, ఎందుకని దేవుడు నాకు వాక్యం ఇచ్చాడని నాకు నాకు డౌట్ వచ్చింది. ఏముంది, ఏం గొప్పతనం ఉందంటే ఏమీ లేదు. ఎంత ఓపెన్గా ఎవడు చెప్పడు. మేము మోకాల మీద ప్రార్థన చేస్తున్నాం, మోచేతుల మీద పడుకుంటున్నాం అని చెప్తారు. నేను చెప్పను నిజంగానే, ఎందుకో తెలియదబ్బా. ఆయన నా నోటిని వాడుకున్న ఆ రోజు బిలాముతో మాట్లాడడానికి గాడిదని వాడుకున్నాడా? ఎగ్జాక్ట్గా నన్ను కూడా అలాగే వాడుకుంటున్నాడు. అంతకుమించి ఏ గొప్పతనం లేదు, ఏమి లేదు. నేను చెప్పను ఎవరికి, నేను ఇంతసేపు ప్రార్థన చేస్తాను, ఇంతసేపు అది చేస్తాను, ఇది చేస్తాను, ఏం చెప్పను. ఇంతకుముందు ఎవరు అడిగారు, అన్న మీరు ఎంతసేపు బైబిల్ చదువుతారన్నా అంటే ఆయన అడిగిన చెప్తాడు, అడుగుతున్నాడు ఎంతసేపు బైబిల్ చదువుతారంటే ఆయన అడిగిన చెప్తాడు. ఏమో అలా చూస్తే అర్థమైంది, చెప్పాను. కష్టపడతాను అయితే. ఇదంతా ఎందుకు చెప్పాను నేను? జాన్ పాల్ నేను ఒక్కనే కరెక్ట్ అంటాడంటే వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి విన్నే వినలేవాడు. కరెక్ట్ నేను చెప్పింది వినలే వినలేవాడు. నేను కరెక్ట్ అని ఎప్పుడు చెప్పలే. నేను కరెక్ట్ అయితే ఇంకా యేసు ప్రభు ఎందుకు నాకు? ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అనుకో, యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వస్తాను నేను?
మీకు ఇంత వాక్యం ఎందుకు తెలీదు? మీరు రీసెంట్గా వచ్చారేమో ఏ స్కూల్లోకి. నేను పాపాత్మను, నేను ఎప్పుడో వచ్చాను పిహెచ్డి చేసి, అప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ కదా, ఎంత పాత రోగిని నేను, ఆ మాత్రం ఎక్స్పీరియన్స్ ఉండదా? అది విషయం. నేను పర్ఫెక్ట్ అని ఎప్పుడు చెప్పలేదే, చెప్పను కూడా. మిగతా అందరూ దొంగలేనా? మిగతా అందరూ దొంగలో కాదో నాకు తెలియదు. నా ఛానల్ నుంచి వీడియో వచ్చిందంటే వాడు దొంగ ఖచ్చితంగా, నిజం. మిగతా అందరూ దొంగలేనో కాదో నాకు తెలియదు. నా ఛానల్ నుంచి ఒక పోస్ట్ పడిందంటే, వాడు బొమ్మ పడిందంటే వాడు దొంగ అయితేనే పట్టుకుంటాను నేను, మిగతా వాళ్ళు పట్టుకోను. మెటల్ డిటెక్టర్ ఉంటుంది తెలుసా మీకు? మెటల్ డిటెక్టర్ని పట్టుకుని వెళ్తూ ఉంటే ప్లాస్టిక్ అతుక్కోదు, ఏం అతుక్కుంటుంది? మెటలే అతుక్కుంటుంది. మన ఛానల్ నుంచి ఒకడు పడాడు, బొమ్మ పడిందంటే ఆడు దొంగ. నా నేను నా డిటెక్టర్ అది అలా ఉంటుంది. దొంగ అయితేనే వాడు నాకు తగులుతాడు, లేకపోతే తగలడు. ఇంతవరకు నేను వాక్యం చెప్తున్నాను, నా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఎప్పుడైనా మీరు ఎవరినైనా అడగడం చూసారా? నేను అడగలే, నేను అడగను. నా అతిశయం ఏంటంటే వాక్యం చెప్పడం. ఉదయం నుంచి మీరు చూస్తున్నారు కదా, ఎంతసేపు రెస్ట్ తీసుకున్నాను, ఎంతసేపు రెస్ట్ తీసుకున్నాను. నాకు రెస్ట్ తీసుకోవాలని ఉండదు, ఏమి ఉండదు. వాక్యం చెప్పాలి, వాక్యం చెప్పాలని ఉంటుంది, అంతే. మీరు నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా, భోజనం పెట్టినా పెట్టకపోయినా, అసలు ఏమి లేకపోయినా చెప్పి వెళ్తాను అంతే. అది నాకు ఎందుకో తెలియదు, అలా చేశాడు ఆయన. ఒక్కో చోటికి వెళ్తే బాత్రూమ్ ఉండదు ఫ్రెష్ అప్ కావడానికి. వాటర్ బాటిల్ తీసుకుని బయటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి, ఓకేనా, నీట్గా మళ్ళీ డ్రెస్ అప్ అయ్యి వెళ్ళి కూర్చుంటాను. వాళ్ళు ఏమనుకుంటాడు, ఏదో ఫైవ్ స్టార్ నుంచి దిగాడని, లే రోడ్డు పక్కన ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. నా అతిశయం ఏంటంటే వాక్యం చెప్పడం. మరి ఏముంది నా దగ్గర నువ్వు ఎతకడానికి? అందుకే నేను చెప్తాను, నా మీద కౌంటర్ వీడియోలు చేస్తే చెప్తాను. ఏం చెప్తానంటే, ఒరే స్వామి, నా మీద కౌంటర్ వీడియోలు చేసి ఊరికే మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే నాకేం పోదు ఇక్కడ, నాకేం పోదు. తిరిగి నేను కౌంటర్ చేస్తాను అనుకో నీకు పోతుంది, తిరిగి నేను కౌంటర్ చేస్తే మీకు పోతా, నాకేం పోదు ఇక్కడ. పోగొట్టుకోవడానికి ఏమీ లేని వాడితో యుద్ధం చేయకూడదు అన్నది నీతి. ఏం లేదు పోగొట్టుకోవడానికి, నువ్వు గెలిచినా ఏమి లేదు సంపద ఇక్కడ, ఖాళీ చేతులు ఉన్నాను. అదే నేను యుద్ధం చేశాను అనుకో, ఏమీ లేదు కాబట్టి చాలా సీరియస్గా యుద్ధం చేస్తాను, మొత్తం లాగేస్తా ఏమి లేకుండా. ఇలాగే పోయారు అందరు నాశనం అయ్యి. నేనేం చెప్తున్నానంటే, నా వాక్యం చూడు, బైబిల్తో మ్యాచ్ కాకపోతే అడుగు. అసలు ప్రతి చోట క్యూ అండ్ ఎందుకు పెడుతున్నాను నేను? అసలు క్యూ అండ్ ఎందుకు పెడతానని అనుమానం ఉంటే అడగండి, నేను చెప్పిన దాంట్లో నుంచి అడగండి, అనుమానం ఉంటే అడగండి అని చెప్తున్నా. ఇంత పర్ఫెక్ట్ ఎవరు చేస్తాడు? నాకేంటి అవసరం క్యూ అండ్ ఏకి? ఇప్పటి వరకు క్యూ అండ్ ఏ పెట్టిన పాస్ మీరు చూసారా? ఇప్పటి వరకు సవాల్ చేస్తున్నా, నేను లైవ్ పెడతాను, మాట్లాడుకున్నారంటే లైవ్ పెడతాను. ఇంత కట్ట బండిల్స్, పేపర్లు, బైబుల్ పెట్టుకొని పెడతానా? జస్ట్ అలా కూర్చుంటాను, మీ ఇష్టం వచ్చింది అడగని చెప్తాను. ఇంత దమ్ము ఎవరికైనా ఉందో చూడండి, ఓపెన్ ఛాలెంజ్. మాట్లాడుకుందారండి అని ఏ టాపిక్ మీదైనా సవాల్ చేసి ప్రతి ఆదివారం కూర్చుండేవాడిని. ఇప్పుడు మళ్ళీ టైం దొరికితే కూర్చుంటాను.
నా అతిశయం బైబిల్. ఇక ఏముంది నువ్వు వెతకడానికి? నేను పర్ఫెక్ట్ అని చెప్పట్లే, నేను బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా పరిచయం చేయడానికి శాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మిగతా వాళ్ళు కూడా చేయాలి. ఎందుకంటే ఈ విలువ, ఈ వాక్యం విలువ అందరికీ తెలియాలి. ఇది కల్తీ కాకూడదు, మనుషుల సంప్రదాయాలతో కల్తీ కాకూడదు అనేదానికి దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ నేను నా పరిచయం చేసుకుంటున్నాను. నన్ను నేను ప్రమోట్ చేసుకోవట్లే, వాక్యాన్ని ప్రమోట్ చేస్తున్నా. ఇంకేంటి నెక్స్ట్, అందరు దొంగలేనా అంటే నా ఛానల్లో వచ్చి అందరు దొంగలే ఉంటారు. నేను మెటల్ డిటెక్టర్ని, అలాగే థీవ్స్ డిటెక్టర్ నేను. ఓకే, దొంగలే దొరుకుతారు నాకు. అందరిని విమర్శిస్తూ ఉంటాడు. నేను విమర్శిస్తున్నాను అంటే నీ దగ్గర తప్పు ఉందే కదా, తప్పు ఉంటే విమర్శిస్తాను. తర్వాత అలా చేయడం దూషణ అవుతుంది. రెండు వేరు వేరు పదాలు, విమర్శ విమర్శ వేరు, దూషణ వేరు, రెండు వేరు వేరు పదాలు అవి. దూషణ అంటే తిట్టడం, విమర్శ అంటే అడగడం, ఎందుకు ఇలా చేసావని అడగడం విమర్శ, అది చెయ్యాలి. అంతేకాని దూషణ వేరు. నేను ఎప్పుడైనా దూషించాను ఎవరినన్నా? ఎవరిని దూషించను, నాకేంటి అవసరం? దూషణ అవుతుందని చాలామంది అంటున్నారు, అంటారు. దీనికి మీ సమాధానం, మేము వాళ్ళ సమాధానం ఇచ్చే విధంగా వివరించండి. సేమ్ అదే అడగండి. జాన్ పాల్ గారు దూషించిన వీడియో ఒక్కటి చూపించండి అని అడగండి. ఎక్కడైనా దూషించిన ఒక వీడియో ఉంటే చూపించండి అని అడగండి. నెక్స్ట్ వాళ్ళని అడగండి, విమర్శ అంటే ఏంటి, దూషణ అంటే డెఫినేషన్ అడగండి. జాన్ పాల్ విమర్శిస్తున్నాడు అనడం కూడా విమర్శే, జాన్ పాల్ విమర్శిస్తున్నాడు అనడం కూడా విమర్శే. అప్పుడు వాళ్ళు నన్ను విమర్శించినట్టు కాదా? ఇది ఎక్కడ లాజిక్? జాన్ పాల్ విమర్శిస్తున్నాడు అనడం, వాళ్ళు నన్ను విమర్శిస్తున్నారు. నువ్వు విమర్శించడం న్యాయం అయితే నేను విమర్శించడం న్యాయమే కదా. కాబట్టి దోషం వేరు, విమర్శ వేరు. నేను పర్ఫెక్ట్ అని ఎప్పుడు చెప్పలేదు, చెప్పను కూడా. నేను పర్ఫెక్ట్ అయితే వేసుకొని నమ్ముకోను. నేను చెప్తున్నా కదా, ఇక్కడ కూర్చుని మీ అందరికంటే నాకే ఎక్కువ లోపాలు ఉంటాయి, నేనే చెప్తున్నా కదా. ఇంకేంటి, నిన్న ఎవడో చెప్పాడు, ఆ మీ ఊరు నాకు తెలియదు, ఆ మీ ఊరు చక్రంపేట అంటున్నాడు. ఆ మొక్క నేనే చెప్తున్నాను కదా ఫోన్ చేసి ఉంటే. ఏ మా ఊరు పేరు చెప్పడం పెద్ద. ఒకవేళ అంత డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయి, ఆధార్ కార్డు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో పెడతాను. ఇందులో ఏముండదు. వందనాలు బ్రదర్, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పి మిమ్మల్ని చూశాక చాలా ధైర్యం, సంతోషంగా మీ మెసేజ్ ద్వారా బైబిల్ని అర్థం చేసుకుంటున్నాం, thank you. But మీ పైన కూడా కౌంటర్స్ వస్తుంటే కొన్నిసార్లు చాలా బాధ అనిపిస్తుంది. మనం కౌంటర్ వేస్తే రీకౌంటర్ వచ్చి తీరుతుంది, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే మన ఫీల్డ్ అలాంటిది. మనం వాడిని అంటున్నప్పుడు వాడు ఖచ్చితంగా మనల్ని అంటాడు, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు చాచి పెట్టి కొట్టామనుకో పడేలు మన ఇక్కడ, వాడు ఇలా రుద్దుకోడా, రుద్దుకుంటా రుద్దుకోడా. అలా రుద్దుకోవద్దు అనే దానికి మనకు రైట్ ఏంటి?
చెప్పండి? ఎవడో చాచి పెట్టి కొట్టాము, వాడు ఇలా రుద్దుకోవద్దా? ఆడు ఎంత రుద్దితే అప్పుడు నాకు అంత ఈగో సాటిస్ఫై అవుతుంది, ఎస్ బాగా పడిందని. ఆ రుద్దుకోండి ఎలా ఉన్నాడు నాకే అనుమానం వస్తుంది, కొట్టిన తగలలేదని. సో వాడు నా మీద కౌంటర్ చేసేప్పుడు నాకు అనిపిస్తుంది బాగానే తగిలిందని. మీకు అర్థం కావట్లే విషయం. నేను చేసిన కౌంటర్కి వాడికి డ్యామేజ్ జరిగింది కాబట్టి తిరిగి నా మీద కౌంటర్ చేశారు. ఈసారి మీరు గమనించండి, నేను ఒక్క వీడియో పెడితే పది కౌంటర్లు వస్తాయి నా మీదకి. నేను పెట్టేది ఒకటే, పది మంది రెస్పాండ్ అవుతారు. అంటే ఎంత డ్యామేజ్ జరిగి ఉంటుంది, ఎంత డ్యామేజ్ జరిగి ఉంటుంది చెప్పండి. ఈ డ్యామేజ్ కంట్రోల్ చేస్తున్నారు వీళ్ళంతా. ఒక తుఫాన్ వచ్చిపోయిన తర్వాత డ్యామేజ్ కంట్రోల్ అని ఉంటుంది ప్రోగ్రామ్. తుఫాన్ వచ్చిపోయిన తర్వాత డ్యామేజ్ కంట్రోల్. ఒకవేళ డ్యామేజ్ కంట్రోల్ జరగలేదంటే తుఫాన్ రాలేదని అర్థం. మనది ఒక వీడియో యూట్యూబ్లోకి వెళ్ళింది అనుకో, కుంభస్థలాలు పగులుతాయి, ఎక్కడెక్కడ సెట్ రైట్ అయిపోతుందా. ఇక ఏం చేయాలి పాపం, తడుముకోవాలి, అలా కాదు ఇలా కాదని కవరింగ్ చేయాలి. అంటే అది కూడా చేయొద్దా వాళ్ళు, ఆ రైట్ కూడా లేదా వాళ్ళకి. మనం నియంత్రణ కాదు, ప్రజాస్వామ్యం. ఓకే, మనది ప్రజాస్వామ్యం, నాట్ నియంతృత్వం. మనం కౌంటర్ చేస్తాం, కౌంటర్ వాళ్ళు చేస్తే ఆస్వాదిస్తాం. కౌంటర్ వీడియో అంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళు కౌంటర్ వీడియో పెట్టగానే చూస్తాను నేనే, ఏమన్నా పాయింట్ ఉందా అని. అంటే మళ్ళీ సెకండ్ టైం ఉడకబెట్టాలి కదా, అందుకని సరిగ్గా ఉడకపోతే మళ్ళీ ఉడకబెట్టడానికి అది ఆ మాత్రం ఫ్రీడమ్ ఉంటుంది కదా. నేను నియంత్రణ కాదు, కౌంటర్ చేసుకోవచ్చు. బట్ మీ పైన కూడా కౌంటర్ చూస్తుంటే కొన్నిసార్లు చాలా బాధ అనిపిస్తుంది. తర్వాత అంటే మీరు కూడా వాక్యం సరిగ్గా అర్థం చేసుకోలేదని అన్నీ నాకు తెలుసని అంటాడు అని మిమ్మల్ని కౌంటర్ ఇచ్చే వాళ్ళు అంటూ ఉంటే మేము మేము ఎక్కడికి వెళ్ళాలి అని బాధ అనిపిస్తుంది. అయినా వాళ్ళ మాటలు పట్టించుకుంటున్నారు ఎందుకు మీరు? ఇప్పుడు ఎవడైనా వచ్చి అమితాబ్ బచ్చన్ పొట్టోడండి ఐదు అడుగులు ఉంటాడంటే నమ్ముతారా? అమితాబ్ బచ్చన్ ఎన్ని అడుగులు ఉంటాడు? ఐదు అడుగులు అంటే ఇప్పుడు మీరు బాధపడతారా? ఈ వ్యక్తి ఏమన్నాడు? అన్ని వాక్యం సరిగ్గా అర్థం చేసుకోలేదు అన్నాడు. ఆ వాక్యం సరిగ్గా అర్థం చేసుకోలేదు అనే వ్యక్తిని నువ్వేమాత్రం చెప్పేవరా స్వామి, కొన్ని పంపించి చూద్దామని అడగండి. ఈ గుంటూరులో ఒక ఒకడు ఉన్నాడు, ఆయన ఏం చేశాడంటే జాన్ పాల్కి బైబిల్ తెలియదు, అది తెలియదు, ఇది తెలియదు అని వాగాడు. వాగితే మన సబ్స్క్రైబర్ ఒక వ్యక్తి కాల్ చేసి ఒక మాట అడిగాడు, జాన్ పాల్కి వాక్యం తెలియదు అంటున్నారు, ఓకే ఒప్పుకుంటాను, అయితే జాన్ పాల్ ఏమైతే యెషయా గ్రంథం స్టార్ట్ చేశాడు సిరీస్, మీరు ఇర్మియా గ్రంథం స్టార్ట్ చేయండి అన్నాడు. పట్టుమని లైన్ కట్ చేశాడు. సరిపోయిందా? జాన్ పాల్కి వాక్యం తెలియదు అంటే ఉన్న రెండు వేల ఐదు వందల వీడియోలు ఉన్నాయి చూసావా, ఎక్కడ వాక్యం తప్ప ఒక్క బిట్టు బయటకు తీసుకురా చూద్దాం, ఒక్కటి ఒక ముక్క బయటకు తీసుకురా, లేకపోతే నాకు మించి ఏమైనా చెప్పు. ఊరికే గాల్లో మాట్లాడితే మీరెందుకు దాన్ని పట్టించుకుంటారు? అన్నీ నాకే తెలుసు అనుకుంటాడు. తెలిసిన దాన్ని తెలుసు అంటాను, తెలియని దాన్ని తెలియదు అంటాను. తెలిసినప్పుడు తెలియదని చెప్పమంటావా? నాకు తెలుసు నిజంగానే. ఇప్పుడు చూడు ఇన్ని ప్రశ్నలు ఇచ్చారా, నాకేమైనా చెప్పారా మీరు? ఇవి ఇచ్చారు, నాకు చెప్పారా ఇవి మీరు? చెప్పలేదు కదా. మనం చెప్తుంటే ఆన్సర్లు సరిపోతున్నాయా?
లేకపోతే పక్కకి వెళ్ళిపోతున్నానా? కరెక్ట్గా ఉన్నాయి కదా, తెలుసు కాబట్టి తెలుసు అన్నాను. తెలియకపోతే ఎలా తెలియదో చెప్పు, నేర్చుకుంటాను. నాకు చాలా తెలియదు నిజంగానే, తెలియని వాటిని తెలియదు అని చెప్తాను. బైబిల్లో చాలా సందర్భాల్లో ఇది నాకు తెలియదు, ఇది నాకు తెలియదు అని చెప్పాను నేను. తెలిసిన దాన్ని గట్టిగా మాట్లాడతాను. అది కూడా జలస్ ఫీల్ అయితే ఎలా?